Welcome to Nijam news. ప్రతి ఒక్కరి ఇంట్లో భజన చేయాలనే కోరికతో నలభై నాలుగు వారాలుగా ఇంటింటా భజన, మా ఇంట్లో భజన నిర్వహించిన అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి నేటి బుధవారం శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానంలో భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలమూరు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అధ్యక్షుడు సీమ నరేందర్ నిజం న్యూస్ ఛానల్తో ఇంటింట భజన, మా ఇంట్లో భజన కార్యక్రమం గురించి ముఖ్య ఉద్దేశ్యం తెలిపారు. అయ్యప్ప స్వామి దీక్ష సమయంలో అయ్యప్ప స్వాములు అందరూ మా ఇంటిలో భజన చేయాలి, మా ఇంటిలో భజన చేయాలని కోరారు. మేము ఇప్పటి వరకు నలభై నాలుగు బుధవారాలు ఇంటింటి భజన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ రోజు అయ్యప్ప స్వామి సన్నిధానంలో భజన చేసే అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. అయ్యప్ప స్వామి కృప ఎప్పటిలాగే ఇలాగే ఉండాలని, వారి ఆశీస్సులతో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారు తెలిపారు. మా దీక్ష ప్రచార సమితి మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటింట భజన, మా ఇంట్లో భజన చేయాలని నిశ్చయించినాము. మా భజన కార్యక్రమంలో ప్రతి ఇంటిలో భజన చేసి తులసి మొక్కను అందజేశాం. మేము భజన నిర్వహించినందుకు ఎలాంటి దక్షిణ రుసుము తీసుకోమన్నాను. అంతేకాకుండా మా సమితి తరపున ఇతరత్ర సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని తెలిపారు. ధన్యవాదాలు. ఉదాహరణకు పదవ తరగతిలో అత్యంత ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు పురస్కారాలు అందజేస్తామన్నారు. భారతదేశ సరిహద్దులో డ్యూటీ నిర్వహించి విధి నిర్వహణలో వీరమరణం పొందిన మిలిటరీ కుటుంబ సభ్యులను కూడా ఆదుకోవడం జరిగిందన్నారు. ముందు ముందు ఎలాంటి ఆపదలు విపత్తులు సంభవించినా ముందుండి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్ గురుస్వామి, ప్రమోద్ గురుస్వామి తదితరులు పాల్గొని మాట్లాడారు. ఈ భజనలో రాజు గురుస్వామి, కోట్ల చంద్రయ్య గురుస్వామి, భాను గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
కరుణా సముద్రాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. నిజ వీర గంభీర శబరి గిరి శిఖర ఘన యోగ రుద్రాయ నమః. పరిమాణ హృదయాంత కరుణాశిఖర బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః, హరిహర స్వరూపాయ నమః. పద్దెనిమిది పడి మెట్లు పైకెక్కి గుడికెక్కి భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు శృతించి శుభమును దీవించి జన బృందములు చేరు జగమేలు స్వామి. తన భక్తులను తప్పులను తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. శరణమయ్యప్ప. సాములందరూ తనకు సాయంబు కాక ధీమంతుడై లేచి ఆ కన్య స్వామి.
పట్టబంధములు వీడి భక్త కటికై పరుగు పరుగున వచ్చే భూమికైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః, అభయ స్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. ఘోరకీ కారణ్య సంసార యాత్రికుల శరగ్న ఘోషలు విని చోదు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనను చేయు పంబా నదీతి ఎరుమేలి వాస. నియమాల మాలతో సుగుణాల మెట్లపై నడిపించు కడిపించు అయ్యప్ప స్వామి. మకర సంక్రాంతి నవ జ్యోతిపై అరుదెంచి మహిమలను చూపించు మణికంఠ స్వామి. కర్మబంధము వీడు ఆమ ధర్మశాస్త్ర కలిభీతి తొలగించు భూతాధినేత. అయ్యప్ప దేవాయ నమః, హరిహర స్వరూపాయ నమః, హరిహర సుపుత్రాయ నమః, కరుణా సముద్రాయ నమః. స్వామియే అయ్యప్ప.
స్వామి స్వామి శరణం స్వామి. చెప్పండి స్వామి, మీరు మామనార్ నుంచి వచ్చారా? ఇప్పుడు మామనార్ నుంచి ఇక్కడ దీక్ష పూర్తి చేసి ఇక్కడ మళ్ళీ సన్నిధానంలో భజన చేస్తున్నారు. చెప్పండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప. సీమానందన్, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పాలమూరు జిల్లా అధ్యక్షులు. మేము పాలమూరు పట్టణ వాసులు మేమందరం కూడా మరి పాలమూరు పట్టణంలో మరి ప్రతి బుధవారము రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఇంటింటా భజన మన ఇంట్లో భజన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమం ఈరోజు నలభై నాలుగో వార కార్యక్రమము. ఈ కార్యక్రమంలో మరి మహబూబ్నగర్ పట్టణంలో వాసవి కన్యకా పరిషత్ దేవాలయంలో అక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా నిర్వహించడం జరుగుతున్న కార్యక్రమము. మరియు అదేవిధంగా దీక్షాపురంలో మేము నలభై రోజులు దీక్ష చేసి ఈరోజు నిన్న ఇరుముడి కట్టుకొని మరి శబరి యాత్ర చేయడం జరిగినది. శబరి యాత్ర చేయడము మరి పదకొండు ఇక్కడి అయ్యప్ప స్వామి దర్శించుకొని ఇరుముడి సమర్పించుకున్నాము. అదే ఈరోజు బుధవారం కావడంతో పాలమూరు గురుస్వాముల ఆధ్వర్యంలో మరి ఇక్కడ చేరుకో ఉన్న చేరుకున్న గురుస్వాముల ఆధ్వర్యంలో ఇంటింటా భజన మన ఇంట్లో భజన కార్యక్రమము సాక్షాత్తు ఆ స్వామివారి సన్నిధానంలో జరుపుకోవడం మేము ఎంతో సంతోషకరము, సంతోషంగా భావిస్తున్నాము. మరి ఈ అదృష్టము ఆ అయ్యప్ప స్వామి మాకు ఇవ్వడము చాలా సంతోషకరము. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం ద్వారా మా జన్మ ధన్యమైందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి ఆ స్వామివారు మరి మా సంస్థకు, మా అయ్యప్ప స్వామి గురుస్వాములందరికీ కూడా బలాన్ని చేకూర్చి ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడానికి మాకు ప్రోత్సహించాలని చెప్పి అయ్యప్ప స్వామి సన్నిధానంలో స్వామివారిని కోరుతున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం. బయట ఎన్ని వచ్చిన వాళ్ళకి కానీ వివిధ వేరే కార్యక్రమాలకు కూడా చేస్తున్నారు కదా, అవన్నీ కూడా కొన్ని ఖర్చుతోనే కూడుకున్నాయి కదా. మీ సభ్యులు ఎంతమంది, మీరు ఏమైనా షేర్ చేసుకుంటారా అట్లా?
అన్నదానం
ఇది మరి అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ సభ్యులతో మాత్రమే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. పెద్ద కార్యక్రమం ఏదైనా మన జిల్లా మన పడి పూజ కార్యక్రమం జరిపినప్పుడు మరి కొద్దిగా పెద్ద ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం కాబట్టి దాతలను సంప్రదించడం జరిగినది. మరి ఇప్పుడు ఏదైతే అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామో దానికి ఒక చిట్టి గ్రూప్ తయారు చేయడం జరిగినది. ఆ చిట్టిలో సభ్యులతో ఆ నెల వచ్చిన చిట్టి కమిషన్తో ఆ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఆ కార్యక్రమంలో దాతలుగా ఎవరైనా ముందుకు వచ్చి ఇస్తే కూడా వారి ఔదార్యాన్ని మేము స్వీకరించి వారి పేరు మీద కూడా అన్నదానం జరపడం జరుగుతున్నది. స్వామి స్వామి.
స్వామి శరణం.
తో మెమోటతో సత్కరించి గొప్పగా చేస్తాం సార్. అదే స్ఫూర్తితో ఎప్పుడో ఒకసారి ఆరు గంటలు కానీ, ఎప్పుడో ఒకసారి పన్నెండు గంటలు కానీ, ఒకేసారి ఇరవై నాలుగు గంటలు కానీ ఎందుకు చేయాలి, బుధవారం బుధవారం ఎందుకు చేయకూడదు అనే ఆలోచన మా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అధ్యక్షుల వారికి వచ్చింది స్వామి. అందరము సమన్ సమన్వయంతో కూర్చొని డిస్కస్ చేసి ఇది మంచి కార్యక్రమం అని చెప్పేసి ఇలా ఇలా చేయడం జరుగుతుంది స్వామి. ఉగాది పండుగ రోజు ప్రారంభించినాం స్వామి. ఈ రోజు స్వామి ఇది ఈ నలభై ఆరో బుధవారము జయప్రదం జరగడానికి పాలమూరు గురుస్వాములందరి సహకారంతో చేస్తున్నాం స్వామి. ముఖ్యంగా సీమ నరేందర్ గారు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అధ్యక్షులుగా ఎన్నికైనప్పటి నుంచి కూడా పాలమూరులో చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నాము స్వామి. మిలిటరీ వాళ్లకు మనకు అసలు అసలు బారిన మిలిటరీ వాళ్ళ వాళ్ళ భార్యలకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ మిలిటరీలో సేవలు అందించి రిటైర్డ్ అయ్యి వచ్చిన వాళ్ళకు కూడా ఉగాది పర్వదినము రోజున శాల్వా మెమోంటోల రోజున సత్కారం చేసినాం స్వామి. అలాగే పదో తరగతి ఉత్తీర్ణులైన గవర్నమెంట్ జిల్లా పరిషత్ పాఠశాలలో చదివిన పిల్లలకి టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళకు కూడా మన సంస్థ ద్వారా సన్మాన కార్యక్రమాలు చేసినాం స్వామి. ఇలాగే చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినాం స్వామి. ఆ సాక్షాత్తు అయ్యప్ప స్వామిని కోరేది ఏంటంటే ఇంకా ఇంకా మిగతా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడానికి మా సంస్థకు మా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి అధ్యక్షుల వారికి శివనరేందర్ గారికి ఎల్లవేళలా వెంబడి నుండి శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
దాతలు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో పోయిన సంవత్సరము రెండు వేల ఇరవై మూడు ఉగాది పర్వదినాన్న ఇంటింటా భజన అయ్యప్ప స్వామి భజన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము.
ఆనాడు నుండి ఈ రోజు వరకు దిగ్విజయంగా పాలమూరు పట్టణంలోని అయ్యప్ప స్వాముల ఇండ్లలో కానీ సివిల్ స్వాముల ఇండ్లలో కానీ మేము ఇంటింటి భజన అయ్యప్ప స్వామి భజన కార్యక్రమము జయప్రదంగా చేస్తూ వచ్చినాము. ఇంటింటి భజన అయ్యప్ప స్వామి భజన కార్యక్రమంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే, ఎవరైనా దాత మా ఇంట్లో భజన చేయండి స్వామి అని మా మా దగ్గర పేరు నమోదు చేసుకున్నచో వాళ్ళ ఇంటికి మనము స్పీకర్లు, యాంప్లిఫైరు, మౌత్ పీస్ అన్ని మేమే తీసుకెళ్తాము, భజన కార్యక్రమం చేస్తాము. భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరైతే దాత ఉంటారో వాళ్ళ ఇంటికి ఒక తులసి మొక్కను, అలాగే ధ్వజాన్ని ఇంటిపైన ఎగిరేసుకోవడానికి ఒక ధ్వజాన్ని కూడా మా సంస్థ ద్వారా అందజేస్తామని మేము సగౌరవంగా చెప్పుకుంటున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటింటి భజన అయ్యప్ప స్వామి భజన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీదవారు కానీ అయ్యప్ప మాల వేసుకొని వారు కూడా మా ఇంట్లో భజన జరగాలి అనుకునే వారింట్లో వాళ్ళ కోరికను నెరవేర్చాలనేది మాది కోరిక స్వామి. అలాగే ఇంకోటి ఏంటంటే, శబరిమల మనం మాల వేసుకున్న తర్వాత శబరిమలకి వచ్చినంత వరకు మాత్రమే అయ్యప్ప స్వామి పాటలు పాడడం, భజన కార్యక్రమమే ఉంటుంది. మేము ఈ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇంటింట భజన, మన ఇంట్లో భజన ప్రతి వారము బుధవారము భజన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఇది నిరంతర ప్రక్రియ, ఇది ఒకటి నిరంతర ప్రక్రియ. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రతి బుధవారం అయ్యప్ప నామ స్మరణము ప్రతి ఒక్కరి ఇంట్లో జరగాలని మా ఆకాంక్ష.
అంటే మాలతో సంబంధం లేకుండా ఇది కంటిన్యూ ప్రాసెస్.
ఈ అవును స్వామి, మాల వేసుకున్నప్పుడే అయ్యప్ప స్వామి భజనలు పాటలు చేయకుండా, అలాగే సివిల్ సివిల్గా మేము శబరిమల పోయి వచ్చిన తర్వాత సివిల్గా ఉన్న తర్వాత కూడా బుధవారం బుధవారము వాళ్ళ ఇంట్లో పూజలు జరుపుతున్నాం. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామి, మేము ఎవరైతే ఇంటికి వెళ్తామో అక్కడికి వచ్చిన వెళ్ళిన పాటలు పాడిన వారు కానీ, పూజ చేయించిన పూజారి కానీ ఎవరు కూడా దక్షిణ స్వీకరించారు స్వామి. వాళ్ళు ఇచ్చినా కూడా మేము తిరస్కరిస్తున్నాం స్వామి. అలాగే అల్పాహారం కూడా మేము పెట్టొద్దని చెప్తున్నాం స్వామి. ఎందుకంటే భజన చేసుకునే వారి ఇంటికి వస్తే స్వాములు వస్తే మాకు ఇంత ఖర్చు అవుతుందనే భావన వాళ్ళకు రాకూడదు స్వామి. భజన చేయడానికి మా ఇంటికి వస్తుండ్రు అంటే ఒక తులసి మొక్కని ఇస్తున్నారు, వాళ్ళే స్పీకర్లు తెస్తున్నారు, మౌత్ పీసులు తెస్తున్నారు, భజన చేసిపోతున్నారు, ఒక ధ్వజాన్ని ఇస్తున్నారు. ఇది మాకు గొప్ప అవకాశం అని చెప్పేసి ముందుకొచ్చి మమ్మల్ని ఆహ్వానించాలని చెప్పేసి మేము ఇలా చేయబోతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. అలాగే స్వామి, ప్రతి అమావాస్య రోజున పాలమూరు పట్టణంలోని అశోక్ టాకీస్ చౌరస్తాలో అన్నదానం కూడా చేస్తున్నాం స్వామి. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో, సీమనారేందర్ గారి మా అధ్యక్షత అధ్యక్షుడి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం స్వామి. దానికి సహకరిస్తున్న మా గురుస్వాములు కానీ, తర్వాత దాతలకు కూడా కానీ, శబరిమలలో సాక్షాత్తు శబరిమలలో అయ్యప్ప స్వామి కొలువున్న ఈ ఈ ప్రాంతం నుంచి కూడా వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాము స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
ఇంత ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు కదా, మీకు దీనికి చేయాలని ఆదర్శంగా ఎవరిని తీసుకొని మీరు ముందరకు వచ్చారు?
అవును స్వామి.
ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
స్వామి మేము పెబ్బేరు, ఇక్కడ పెబ్బేరు ఉంది స్వామి, మన
టెంపుల్ మొదలు మనమే చేసినాము. అయ్యప్ప స్వామి మన ఆంటీ
స్వామి అలా స్వామి మొట్ట మొట్టమొదటిసారిగా ఏమైంది స్వామి, మాకు స్ఫూర్తి ఎలాగొచ్చిందంటే ఏదైనా ఒక కార్యక్రమం మహబూబ్ నగర్లో ఏ కార్యక్రమం, పాలమూరులో ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా గొప్పగా ఉంటుందని మేము ఎలా నమ్మకం ఏర్పడిందంటే రెండు వేల పదిహేడులో మన మన జిల్లా మన పడి పూజ చేసినాం స్వామి. అది చాలా గొప్పగా చాతుర్యం అయ్యింది. అలాగే మమ్మల్ని చూసి భారతదేశం మొత్తంలో కూడా మన జిల్లా మన పూజలు మన పూజలు చేయడం జరిగింది. అలాగే ఇలాగే ఒక భజన కార్యక్రమం చేద్దాం అనుకున్నాం స్వామి. సీమ నరేందర్ గారు తర్వాత వారి ఆధ్వర్యంలో పన్నెండు గంటలు కొత్తగంజ్ పాలమూరు కొత్తగంజిలోని లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో పన్నెండు గంటలు స్వామి, అది కూడా ఒక ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటలకు భజన కార్యక్రమం చేసినాం స్వామి. దాంట్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు భజన కార్యక్రమం.
శరణమయ్యప్ప. మరి ఈరోజు మామనార్ పట్టణ గురుస్వాముల ఆధ్వర్యంలో మరి శబరిమల యాత్ర చేస్తు చేస్తున్నాము. మరి మా అదృష్టం ఏంటంటే ఇంటింటి పైన మన ఇంట్లో భజన కార్యక్రమం నలభై నాలుగో వారం దిగ్విజయంగా ఈరోజు మన శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానంలో నిర్వహించుకుంటున్నామని చెప్పి అందరికీ తెలియజేస్తూ సంతోషిస్తూ సంతోషం తెలియజేసుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
గట్టిగా నానా గట్టిగా వినిపించలేదు అంటే.
పాలమూరు జిల్లాలో అఖిల భారత అయ్యప్ప దీ దీక్షా సమితి ఆధ్వర్యంలో ఇంటింటికి భజన, అయ్యప్ప భజన అని నలభై నాలుగు వారాలు నిర్వహించి ఈరోజు శబరిమలలో అయ్యప్ప స్వామి సన్నిధిలో భజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు సీమా నరేందర్ గారి ఆధ్వర్యంలో.
అవునవును,
వీరు ఇవన్నీ కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి నిర్వహిస్తున్నారు.
వెనక నిలబడు కాలి వెనక నిలబడు.
ఇవన్నీ కూడా అయ్యప్ప స్వామి వీళ్ళకు అత్యంత ఆశీస్సులు ఇచ్చి ఇంకా ఆదుకోవాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ముందుకు వచ్చి చేయాలని మా నిజం న్యూస్ ఛానల్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుందని మేము తెలియజేస్తాం.
స్వామి
ఎవరన్నా ముందరకు వస్తున్నారా? మీరు చేసే కార్యక్రమాలకు మీరే స్వచ్ఛందంగా దా నిధులు సేకరిస్తున్నారా?
దా దాతలు అని ఏం లేదు, మేమంతా కూడా
మీ మీ దాంట్లో మొత్తం మెంబర్లు ఎంతమంది, ఎంత కలెక్షన్ ఎట్లా, మీరే సొంతంగా ఏమైనా వేసుకొని నిర్వహిస్తున్నారా? అట్లా
అంటే ఇది ఖర్చు భజన కార్యక్రమం అనేది ఖర్చుతో కూడిన కార్యక్రమం కాదు స్వామి. ఇది ఖర్చుతో అసలు ఖర్చే లేని కార్యక్రమం, సేవా కార్యక్రమం ఇది. ఆ భగవంతుని నామస్మరణ చేసుకోవడమే మన అదృష్టంగా భావించి ఇది ఒక మంచి సేవా కార్యక్రమం. ప్రజలలో కూడా మంచి స్పందన రావడం, వారు ఒక్కొక్కరు ముందుకొచ్చి అంటే ఇది ముందుగా బుక్ చేసుకోవడం జరుగుతుంది భజన కార్యక్రమము. ఆ డేట్స్ కూడా మరి ఈ కార్యక్రమంలో భక్తులకు డబ్బులతో ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదు. మరి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమంతో డబ్బులతో కూడుకున్నది కాబట్టి ప్రతి ఇంట్లో కూడా అయ్యప్ప భజన కార్యక్రమం నిర్వహించాలంటే బీదవారు మరి ఆ భయంతో డబ్బులు ఖర్చు అవుతాయనే భయంతో కొంతమంది మాలాదానం చేసుకోకపోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ జరగకూడదని ఈ కార్యక్రమం నిర్వహించి మరి భక్తులతో ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పూర్తికి వారికి భజనకు సంబంధించిన సామాగ్రిని మేమే తీసుకెళ్తాము. మరి ఈ డబ్బులు కూడా ఎవరితో మేము దాతలతో కానీ ఎలాంటిది కూడా మేము తీసుకోవడం, ఎవరు ముందుకొచ్చి
అట్లా అని కాదు.